Hey hi guys, welcome back to our my channel Bhuvana vlogs. So ఈ రోజు ఏంటి అంటే మీ అందరికి తెలిసే ఉంటుంది కదా నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే ఏంటనుకుంటున్నారు. ఒకసారి ఇది మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది నేను ఎక్కడున్నాను ఏంటి అనేది.
So this is my Adda, our Adda.
గుర్తుపట్టారు కదా, ఇది నా అడ్డా. ఎవరైనా సరే నన్ను దాటుకొని వెళ్ళాలి. ఆర్ట్స్ కాలేజ్ అడ్డ అంటే ఏమనుకుంటున్నారు? సో ఏమిటంటే గైస్, నేను టీసీ అప్లై చేసుకోవడానికి వచ్చాను. సో ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, మీ అందరికీ తెలిసిందే కదా. ఈ రోజు మళ్ళీ వాళ్ళ అక్క వాళ్ళ బర్త్డే అనమాట, మళ్ళీ రాలేదు. పండు రాలేదు, సింహ రాలేదు, వినయ్ రాలేదు, రియా రాలేదు, అండ్ ఎవరు రాలేదు. అండ్ నా తోక అయితే వచ్చింది. ఎవరనుకుంటున్నారా?
ఎవరు అనుకుంటున్నారు?
This is తోక.
ఓకే, వాయిస్ వినగానే మీరు అర్థం చేసుకో.
నేను చూపిస్తా ఎవరో మీకు, నేనే చూపిస్తాను ఎవరో. సో చూస్తున్నారు కదా గైస్, మూసేసుకుంది. సో మేమైతే ఫైనల్గా కాలేజ్ వర్క్ అని చెప్పేసి వచ్చేసాము.
Hi guy, hi hi hi, ఇలా రండి, మీకు ఒకటి చూపిస్తాను.
నా సబ్స్క్రైబర్స్ కలవరిస్తున్నారు.
సో మా కోసం కష్టపడి ఇది పాపం పోలవరం నుంచి తెచ్చుకుంది, అది తెచ్చింది వాళ్ళ చెట్టు వాళ్ళ చెట్టు నుంచి కోసుకొచ్చిందన్నమాట.
బరువు మోయలేక సచ్చాను గైస్ బస్లో.
ఏంటంటే దానిమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో అసలు.
బత్తాకాయలు
బత్తాయికాయలు
ఇది కదా గాయస్ ఫన్ జోక్ అంటే. సర్లే ఏదో కాయ
నాకు తెలుసు గాయస్, మీకు తెలుసో లేదా అని టెస్ట్ చేశాను అనమాట.
లేదు గాయస్ జోక్
చూడండి అసలు ఒక చెట్టు ఉంచుకొని ఇప్పటి వరకు తాలేదు గాయస్, ఇప్పుడు తెచ్చింది చూడండి.
అంటే ఏం లేదు గాయస్, మా ఫ్రెండ్స్కి ఏదైనా తీసుకొచ్చానంటే నాకు బాగా ఎక్కువగా ఇవ్వాలి అనమాట. తక్కువగా ఇస్తే ఫీల్ అయిపోతాను అనమాట. వాళ్ళు ప్రశాం ప్రశాంతంగా తింటేనే కదా నాకు కూడా కావాల్సింది. సో ఇంత బరువును మోసుకొని వచ్చాను. సో ఫైనలీ అయితే మన సబ్స్క్రైబర్స్ గురించి తిని ఏదైనా మాట్లాడుద్దామో అడుగుదాం. చెప్పు ఒకసారి, మా సబ్స్క్రైబర్స్కి ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
చెప్పాలి, చాలా చెప్పాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏంటంటే అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చూస్తున్నాము. మాకు వాచ్ అవర్ కానీ వ్యూవర్స్ కానీ కొంచెం కొంచెంగా పెరుగుతున్నారు. సో చాలు, ఎందుకంటే మేము కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి సో మాకు అంత ఫాస్ట్గా గ్రోత్ అనేది కావాలి, మాకు వచ్చేయాలని మేము ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో పర్లేదు, స్లో స్లోగానే రావాలి.
స్లో స్లోగానే రావాలి, బట్ ఏదో ఒక రోజు సక్సెస్ అవుతామన్న నమ్మకంతో చేస్తున్నాము.
ఒక చిన్న హోప్ ఉంది, ఎందుకంటే మీ మీద మాకు ఉన్న నమ్మకం. ఇంకా ఏంటంటే ఇంకా యూట్యూబ్ నుంచి ఏంటంటే మేము ఈరోజు కొంచెం మంచిగా లైక్ ఎట్లా అంటే మా గ్యాంగ్లో కానీ అండ్ అలాగే మా బ్యాచ్లో సంథింగ్ మీకు లైక్ ఎట్లా అంటే మమ్మల్ని చూడగానే మీకు వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, మమ్మల్ని ఏమైనా అడగాలన్నా లేకపోతే ఎనీథింగ్ ఏదన్నా సరే మీరు అడగచ్చు, మేము ఆన్సర్ ఇస్తాం. సో ఎవరైతే మంచిగా అడుగుతారో అందులో సెలెక్ట్ చేసి ఒక త్రీ మెంబర్స్కి
the best కామెంట్స్ మేము ఇస్తామన్నమాట.
రిప్లై ఇస్తాము. అంటే ముగ్గురికని చెప్పట్లే, ఆ ముగ్గురిని మేము ఇన్స్టాలో కూడా మెన్షన్ చేస్తాం. సో మీ ఇష్టం గాయ్, ఓకేనా? అండ్ అలాగే మీ బోనా కూడా మాట్లాడుతుంది, మాట్లాడు.
హే హాయ్ గైస్, ఫైనల్లీ అయితే మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొక టూ హండ్రెడ్ మెంబర్స్ వస్తే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తారు. సో నేను ఒక చిన్న ట్రీట్ ఇద్దామని అనుకుంటున్నాను మా ఫ్రెండ్స్కి. సో మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఫైనలీ అయితే మేమైతే కాలేజ్ బయట ఉన్నాము. మా గేదెలు మా పండుగ ఇంకా రాలేదు. అంటే మా ఫ్రెండ్స్ని మేము ఇలానే పిలుచుకుంటాము, మీరేమీ అనుకోవద్దు. మా వీడియోస్ గురించి వెయిటింగ్ అనమాట. ఇంకా కొంతమంది ఎవరూ రాలేదు. ఫైనల్గా అయితే ఈ రోజు మేము ఒకళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాం. మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట వాళ్ళు. సో మాకైతే ఫీలింగ్ చాలా ఎక్సైటెడ్గా ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు మాట్లాడదామా, ఎప్పుడెప్పుడు చేద్దామా అన్న ఇదితో ఉన్నాము. సో సపోర్ట్ చేయండి గైస్. మన గోదావరి, మన రాజమండ్రి కానీ ఇంకా సంథింగ్ సరౌండింగ్స్లో ఎవరైనా ఉండి మన గోదావరి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మీ గురించి నేను రోజు రోజు ఏదో ఒక వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను, కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్ వేలో.
వాయిస్ పెంచ్.
అందరూ అందరూ మమ్మల్ని చూస్తున్నారు గైస్. సో అందుకని చెప్పేసి చాలా సైలెంట్గా మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇంటి దగ్గర ఉంటే కొంచెం గట్టిగా మాట్లాడతాను అనుకో. సో మేమైతే ప్రజెంట్ పుష్కర్ ప్లాజా దగ్గర ఉన్నాము. మీరే చూడండి, మీ అందరికీ తెలుసు కదా.
పుష్కర్ ప్లాజా కాదు, ఈట్ స్ట్రీట్.
అదే అదిగో ఇక్కడ ఉంటారు పుష్కర్ ప్లాజా అని.
ఎక్కడుంటుంది అది?
సారీ,
పుష్కర్ ప్లాజా ఏందిరా?
ఫుడ్ ప్లాజా ఫుడ్ ప్లాజా దగ్గర ఉన్నాం. సారీ గైస్, అన్ఎక్స్పెక్టెడ్గా అలవాటు అయిపోయింది.
సారీ గైస్, పాపం పాప ప్లేస్ అలవాటు అయిందన్నమాట.
మాకు బాగా అలవాటు పీస్ఫుల్గా ఉండడానికి అక్కడికి వెళ్తూ ఉంటాం మేము. సో ఫుడ్ ప్లాజా అని పోయి అలా అన్నాను. ఇంకా ఏంటి మరి విశేషాలు చెప్పండి, కామెంట్ చేయండి. మీరు ఇంకా ఏదైనా అడిగితే మేము వీడియో చేస్తాం దాని గురించి. సో ఫైనలీ అయితే ఇలా ఉంది, అందరూ మమ్మల్నే చూస్తున్నారు చూడండి, మీరే చూస్తున్నారు కదా. మాకు కొంచెం ఏదోలా ఉందన్నమాట. సో ఇంకా
సో అయినా సరే మీకు మంచిగా కంటెంట్ ఇవ్వడం కోసం మేము ఎప్పుడూ కూడా ట్రై చేస్తూనే ఉంటాం, బెస్ట్ ఇస్తూనే ఉంటాం. ఓకే,
సో గైస్ నా అవుట్ఫిట్ ఎలా ఉంది కామెంట్ చేస్తారా? ఇంకా మంచిగా రెడీ అవుతాను.
సో నిన్ను ఒకసారి
ఈరోజు నా లుక్ ఎలా ఉంది ఏంటి మొత్తం అంతా చెప్పండి,
కొంచెం తను కవర్ అవుతుంది, ఇలా వస్తా
పర్వాలేదు, ఓకేనా?
చూడండి. ఈరోజు అసలు చాలా పద్ధతిగా ట్రెడిషనల్గా రెడీ అయింది భువనా. లుక్ ఈరోజు లైక్ కొంచెం డిఫరెంట్గా ఉంది, ముఖంలో కూడా మంచిగా కళ వచ్చి పడింది.
అంటే పద్ధతి గల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, పద్ధతి మెయింటైన్ చేయాలి.
ఇలా చూడు, మేబీ అది ఏమో.
బేసికలీ మనకి ట్రెడిషనల్ లుక్ అంత నప్పదు గాయస్. అంటే మనం ఎప్పుడు ఫ్యాషన్గా ఉండాలి అని అనుకుంటాం, బట్ కొంచెం ట్రెడిషనల్గా ఉండే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి మనం కూడా ట్రెడిషనల్గానే వెళ్ళాలంటే చూడండి ఎలా క్యారీ చేస్తున్నానో, మనకు అసలు రావట్లేదు కూడా ఇలాగా మెయింటైన్ చేయడం. బట్ చెయ్యాలి, లైఫ్ లాంగ్ తప్పదు కదా, చేద్దాం. కావాల్సిన వాళ్ళ గురించి చెయ్యాలి కదా.
అంతే కదా గైస్.
అంతే అంతే
సో ఇంద్ర మూవీకి వెళ్ళాం కదా, ఎంజాయ్ చేసాం కదా, అది కూడా లేట్ పోస్ట్ వస్తుంది అనమాట. సో ఎడిటింగ్ చేయలేదు, నాకు ఈ టూ డేస్ కూడా హెల్త్ బాగాలేదు.
వస్తుంది అది కూడా.
సో అందుకని చెప్పేసి నేను ఎడిటింగ్ చేయలేదు వీడియో ఏది కూడాను. మేబీ ఈ రోజు ఈవినింగ్ కల్లా నేను అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మీ గురించి మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ తీస్తాను. ఇంకా ఏమిటి అంటే మీరే చెప్పాలి గైస్.
ఇంకేంటి అయితే
గైస్ ప్రజెంట్ అంటే ఫుల్గా ఆకలిగా ఉంది, పందులా తినేసి మంచిగా వెళ్ళాలి.
ఏంటో కానీ బోనా ఎప్పుడు వచ్చినా సరే వర్షాన్ని తీసుకొస్తుంది. ఈరోజు కూడా వర్షం వస్తుందేమో అనుకుంటున్నా, మరి తెలీదు.
చల్లదనం గురించి గైస్
వచ్చేది నాకు తెలిసి. చూడండి ఈరోజు ఖచ్చితంగా రైన్ పడుద్ది. అదేంటో నేచర్కి బోనాకున్న లింక్ అంతే.
అంటే మనం ఎప్పుడు కొంచెం హాట్గా ఉంటాం అనమాట,
ఓ
అందుకే కూల్గా ఉండే నా బావ కూల్గా ఉంటాడు, అందుకే మా బావ వచ్చేస్తున్నాడు. నేను ఎండనైతే మా బావ వర్షం అనమాట.
Okay okay.
So అది. సో మీకు ఒక విషయం చెప్పనా గైస్, మాకు ఆల్రెడీ డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది. అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడిప్పుడు జాయిన్ అయిన వాళ్ళు కానీ అండ్ టెన్త్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు కానీ చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు షోయింగ్ చూడలేకపోతున్నాం మేము. యాక్చువల్గా చెప్పాలి అంటే మా హైట్ చూసి అందరూ మేము చిన్నపిల్లలు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు తెలియని మ్యాటర్ ఏంటంటే మాకు ఎప్పుడో డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
మీకు ఒకటి తెలుసా గైస్, జూనియర్స్ అందరూ కూడా వాళ్ళంతా కూడా మేము సీనియర్స్లా ఉండి మేము ఎలా అయితే వాళ్ళని ఇది చేసేవాళ్ళమో వాళ్ళు ఇప్పుడు రివర్స్లో మమ్మల్ని ఏమంటారు ఫ్లడ్ చేస్తున్నారు.
మా కాలేజ్ మెమోరీస్ గుర్తొస్తున్నాయి మాకు, సార్స్ కానీ మేం చేసింది కానీ ప్రతిదీ కూడాను. యాక్చువల్గా క్లాస్ టైంలో మేము ఏం చేసేవాళ్ళం అంటే వాటర్ అని చెప్పేసి పర్మిషన్ అడిగి రీల్స్ చేసుకొని వచ్చేవాళ్ళం. మా సార్ మమ్మల్ని చూసి అడిగేవాళ్ళు అనమాట, ఏంటి ఇంతసేపా ఇంతసేపా అని అడిగేవాళ్ళు.
క్లాసు
సార్ అంటే అక్కడ వరకు వెళ్ళాం సార్, బుద్ధ భవన్ వరకు అని చెప్పేసి మేము అబద్ధాలు ఆడేవాళ్ళం. కాలేజ్ మెమోరీస్ అంటే చాలా అంటే చాలా ఉన్నాయి గైస్, చెప్పడానికి కూడా మాకు సరిపోదు, ఒక రోజంతా తీసుకుంటే కానీ మేము చెప్పలేము. సో మా కాలేజ్ మెమోరీస్ గురించి అంటే అంటే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చాక సెప్టెంబర్ సెకండ్ చేస్తాను, అప్పుడైతే మా బ్యాచ్ అందరూ ఉంటారు.
సో అది కూడా మీకు వీడియో చేసి పెడతాము. సో మేము
ఎందుకైతే మేము గబ్బర్ సింగ్ మూవీకి వెళ్తాము.
చూడండి తిన వ్లాగ్ చేస్తుంటే అందరూ ఎలా చూస్తున్నారు. లైక్ ఇక్కడ వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇందాక నుంచి చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు పాపం.
చూస్తే చూసుకోండి, మనకి సిగ్గు శరం అనేది ఏమీ లేదు.
ఇప్పుడే నేను కామటు తిప్పానని వాళ్ళు కూడా ఫేసెస్ టర్న్ చేశారు.
మాకు కూడా అదే కదా కావాలి.
సో చూస్తుంది కదా తినే,
చూస్తే చూసుకోండి గాయస్.
చాలా ఎగ్జైట్ అవుతుంది తను.
గాయస్ ఎప్పుడైనా సరే మనం యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా సరే వన్స్ సోషల్ మీడియాలో అడుగు పెట్టాక వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఏదన్నా అనుకుంటారా వీళ్ళు ఏదన్నా అనుకుంటారా అనుకుంటే మనది భ్రమ. సో ఎప్పుడు ఎవరైనా ఎవరు ఉన్నా సరే మనం ఏ భయం లేకుండా మాట్లాడితేనే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. అప్పుడే కదా ఏ ఈవెంట్ ఉన్నా సరే మనం వెళ్ళగలము. సో వీళ్ళు చూస్తున్నారు వాళ్ళు చూస్తున్నారు.
సో మనలో ఉన్న మీనింగ్ని చెప్పాలంటే దేని ద్వారా చెప్తాం మనం? మన వాయిస్, మన మాట కదా. సో మనం మనకు వచ్చు, మనకి ఏదైతే లాంగ్వేజ్ వచ్చో అందులోనే కదా మనం మాట్లాడగలుగుతాం. సో అర్థమయ్యే భాషలో మాట్లాడుతూ ఇంకా మనకి ఏంటంటే మంచి కంటెంట్ ఇవ్వడానికి కోసం ఇప్పుడు అందరూ చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే చేయడం వేరు, దాన్ని ట్రై చేస్తూ కొంచెం కొంచెంగా సక్సెస్ పొందడం వేరు. తెలిసే ఉంటుంది కదా మీకు కూడా ఆ హ్యాపీనెస్
మేమంటే చాలా తక్కువ టైంలో ఇప్పుడు స్టార్ట్ చేసాం. యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక టూ ఇయర్స్ అయిపోతుంది. బట్ అప్పటి నుంచి నేను యూట్యూబ్ని అసలు పట్టించే పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు ఇప్పుడు పట్టించుకుంటున్నాను. నేను పట్టించుకోవడం స్టార్ట్ చేశాక అంటే చాలా అంటే చాలా గ్రో వచ్చింది ఛానల్లో. సో మాకు చాలా హ్యాపీగా ఉంది గైస్. సో మీరు ఇంకా సపోర్ట్ చేస్తే త్వరగా మనకే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తారు. సో మీరు చేస్తారని అనుకుంటున్నాను. నేను మీ రాజమండ్రి పిల్ల,
అంతే. సో పాపది పోలవరం అన్నా మన రాజమండ్రితోనే, ఇక్కడతోనే ఇక్కడే బాండింగ్ కానీ ఇక్కడే అన్నీ ఎవ్రీ ఎవ్రీథింగ్ ఇక్కడే ప్రతిదీ.
కనెక్షన్ ఎక్కువ, ఎంజాయ్మెంట్ కానీ ఫ్రెండ్స్తో ప్రతిదీ నా ఎమోషనల్, నా హ్యాపీనెస్ ప్రతిదీ మీతోనే షేర్ చేసుకుంటాను నేను. మీ అందరికీ తెలిసిందే కదా. సో గాయస్, ఇంకా మ్యాటర్ ఏమిటి అంటే నా ఇన్స్టాలో కూడా ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు, మీ అందరికీ తెలిసిందే కదా. నా ఐడి తెలియకపోతే చెప్పండి, మెన్షన్ చేస్తాను. సో ఫాలో చేసేయండి ఇన్స్టా కూడాను. సో ఇది ఇవాళ వ్లాగ్ అయితే. ఈ రోజు అయితే మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ గురించి అని చెప్పేసి నేను వచ్చాను. సో టైం పట్టుద్దని చెప్పేసి కాలేజ్ బయట ఉన్నాము. సో చూస్తూ ఉండండి. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా తీద్దామని అనుకుంటున్నాను, కానీ తెలిసిపోద్ది కాబట్టి నేను తీయను, అది చాలా సీక్రెట్ అనమాట. సో నేను ఎంత సక్సెస్ అయినప్పుడే చెప్పాలనుకుంటున్నాను ఏదేమైనా సరే. సో ఈ అయితే ఈ గ్యాప్లో కిడ్ ప్లాజాని చూడండి, మొత్తం అంతా చాలా బాగుంది. ఇది చూస్తేనే తినేయాలి అన్నట్టు ఫీల్ వస్తుంది.
సో ఇక్కడ మా రచ్చ మామూలుగా ఉండదు కాదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది, ఇక్కడ నుంచి ఆ ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదా, సో అక్కడ వరకు కూడా మేము ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అక్కడే ఉండేవాళ్ళం. అక్కడి నుంచి స్టార్ట్ చేసేవాళ్ళం.
ఎంజాయ్
అసలు ఎవరిని కూడా వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని కెలుకుతూ లైక్ ఏమంటారు కాదు కాదు వాళ్ళ మీద ఏదన్నా వాళ్ళు డైలాగ్స్ వేయడం.
డైలాగ్ డైలాగ్స్ చేసేవాళ్ళం
అసలు మామూలుగా మేము ర్యాగింగ్ చేసేవాళ్ళం కాదు, మామూలుగా కాదు అసలు. అవన్నీ తలుచుకుంటుంటే
గుర్తొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి మెమోరీస్ అంటారు కదా. కాలేజ్ డేస్ ఉన్నప్పుడు మానేసే వాళ్ళం కాలేజెస్ అంతగా వెళ్ళకుండా. సో ఇప్పుడైతే కాలేజ్ అయిపోయిందని ఫీల్ అవుతున్నాం.
నిజంగా గాయస్ అసలు నాకైతే ఫస్ట్ నుంచి నేను కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
సో మేము పర్వాలేదులే,
వీళ్ళు కవర్ చేశారు బాగానే, అంటే ఎంజాయ్ చేసే టైంలో.
మెయిన్ మేము ఎందుకు వెళ్ళే వాళ్ళమో తెలుసా, మా బావ గురించి వెళ్ళే వాళ్ళం కాలేజ్కి.
అవునవునవునవునవును ఓకే.
లైక్ మాకు ఇష్టమైన సార్స్ అనమాట, మేడమ్స్ కూడా అనుకో.
సో అది గైస్
అందరూ అలానే చూస్తున్నారు.
చూస్తే ఏమొస్తుంది, ఏమి రాదు, నేను మనిషినే కదా.
సో భువన ఈరోజు లుకింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇంకా
మనకు అసలు పడదు గాయస్, ట్రెడిషనల్ లుక్ అసలు నచ్చదు నాకు.
లేదు లేదు, సో ఎప్పుడు వెస్ట్రన్లో మెరుస్తూ ఉంటుంది, ఇప్పుడు ట్రెడిషనల్లో అదర్ కొట్టేసింది. మీరే చూడండి. ఇంకా పువ్వులు ఒకటి తక్కువ అయ్యాయి అనుకుంటా. ఒకసారి అప్ టు బాటమ్ అక్కడి నుంచి వాక్ చేసుకుంటారా? నీ యూట్యూబర్స్ అందరూ చూస్తారు, దిష్టి తాగుద్దనా?
గైస్ బాయ్ గైస్. సో ఇంకా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి. వాళ్ళతో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను, ఎందుకంటే ఇక్కడ చాలా డిఫరెంట్గా చూస్తున్నారు. వాళ్ళు చూసారని నేనేం ఫీల్ కాను, బట్ ఫైనల్గా అయితే మేము వెళ్ళే దారిలో కొంచెం వ్లాగ్ తీస్తాను, చూస్తూ ఉండండి. చూడండి ఇప్పుడైతే నేను మా వదిన్ని తీస్తాను చూడండి. ఇప్పటి వరకు నేనే కదా వాగింది,
చాలు చాలు, ఓకే ఓకే,
నేనే కనిపిస్తే బాగాను కదా, అడుగుతారు కదా మీ ఫ్రెండ్ని చూపించి మీ ఫ్రెండ్ని చూపించు అని.
ఎవ్వరూ అడగరు, ఓకే పర్లేదు.
ఇన్స్టాలో అడుగుతారు, చాలా మంది అడుగుతారు ఇన్స్టాలో.
ఏమని
అదే మన ముగ్గురం కలిసి ఉంటాం కదా నువ్వు నేను మళ్ళీ. సో గాయస్
మన ముగ్గురికి సపరేట్ ఫ్యాన్ పేజ్ ఉందిలే అలా అంటాం, కానీ ఏం లేరు గైస్. అంటే కొంచెం కొంచెంగా మా క్రేజీ థింగ్స్ కానీ మా అల్లరి కానీ కొంతమంది లైక్ చేస్తారన్నమాట, వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు.
మాతో ఎవరైనా సరే సెప్టెంబర్ సెకండ్లో మూవీకి రావాలనుకుంటే వచ్చేయండి. థియేటర్ ఏంటి ప్రతిదీ ముందు రోజు మీకు నేను వీడియో పెట్టేస్తాను, వచ్చేయండి. ఎంజాయ్ మామూలుగా చేయకూడదు. మురారి మూవీలో ఇంద్ర మూవీలో ఎలా చేసామో అలా ఉంటుంది.
పవర్ స్టార్ మన పీకే సార్ మూవీ గబ్బర్ సింగ్ అంటే మరి మామూలుగా ఉండకూడదు అసలు.
పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటే ఏంటి, ఏదో తెలంగాణ లాంగ్వేజ్లో అలా మాట్లాడతారు కదా,
అవునవునవును, మనకి ఆ లాంగ్వేజ్ వచ్చు కానీ వద్దులే మళ్ళీ తెలంగాణ వాళ్ళు.
ఏమనుకుంటేవి ఏంద్రా బాబు మమ్మల్ని ఫాలో చేయరా, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయరా, చేస్తారనుకుంటే చేయండి గైస్, మీరు నా మంచి సబ్స్క్రైబర్స్ కదా. సో ఇది మేము ఏదైనా న్యాచురల్గా పెడతాం, అందరిలాగా అఫీషియల్గా మాట్లాడి పెట్టాలి చేయాలి అంటే అనుకోము. సో ఏదేమైనా సరే న్యాచురల్గా పెడతాము, ఏం మాట్లాడినా ఓపెన్గా పెట్టేస్తాము.
సో ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో నార్మల్గా వీడియో ఎలా ఉందో అలా కొంచెం ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాం, కానీ వాయిస్ ఓవర్ మళ్ళీ ఇచ్చుకోవాలంటే ఇవ్వచ్చు. కాకపోతే మాకు ఏంటంటే కంటెంట్ మిస్ అవుతుంది.
చాలా లాంగ్
మేము అక్కడ చెప్పిన ఏవైతే ఉన్నాయో అవి కానీ మా వీడియోకి మీకు కనెక్ట్ అవ్వాలంటే లైక్ మేము వాయిస్ ఓవర్ కాకుండా వీడియోలోనే చెప్దామని చెప్పేసి మేము అనుకున్నాం అన్నమాట. సో అలా కూడా చేయొచ్చు మేము, కాకపోతే కొంతమంది
అంటే అందరూ చేసేలా చేస్తే ఎప్పుడు బాగోదు కదా. సో అందుకని మేము ఎలా ఉన్నామో అలానే పెట్టేస్తాం, మేము ఎలా మాట్లాడామో అలానే మాట్లాడేస్తాం. మాకు ఏదేమైనా సరే మన సబ్స్క్రైబర్స్కి కొంచెం ఫన్ కొంచెం కొత్తగా, కొంచెం ఎనర్జీగా, కొంచెం స్ట్రాంగ్గా ఉండేలాగా మంచి మంచి వ్లాగ్స్ తీస్తాం. అది కూడా న్యాచురల్గా అంటే న్యాచురల్గా చేస్తాం అన్నమాట. ఇప్పుడు కొంతమంది ఒక వీడియో తీస్తారు, ఎవరో అడ్డు వచ్చేసారు, దాన్ని కట్ చేస్తారు, వాయిస్ బాగోదు అంటే వేరే వాళ్ళు ఏదో ఒక డైలాగ్ వేసేస్తారు, అది సెట్ కాదు, దాన్ని మళ్ళీ రిమూవ్ చేస్తారు. మేము అలా చేయం, ఏదైనా ఓపెన్గానే పెట్టేస్తాం. ఏదైనా న్యాచురల్ న్యాచురలే అంతే కదా.
ఉమ్, అంతే అంతే.
అది కూడా క్రియేటివిటీ ఉండాలి కదా.
సో మీరు అలా ఇంట్లో కూర్చోకుండా ఇలా వస్తూ ఉండండి. సో ఇలాంటి బ్యూటీస్ అందరూ బయటే ఉంటారు, అంటే బయట అంటే అప్పుడప్పుడు మెరుస్తూ ఉంటారు. మన ఆర్ట్స్ కాలేజ్ అడ్డా చూడండి, ఇప్పుడే వెళ్తున్నారు వీళ్ళంతా కూడా.
చూడండి ఇక్కడ అందరు గర్ల్సే.
మ్మ్.
సో గాయస్ ఇది గాయస్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాము మేమైతే.
సరేనా? అండ్ అలాగే ఏంటంటే సో మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దాం వీళ్ళందరికీ మన ఏ
సో బాయ్, చూస్తూ ఉండండి. సో గాయస్ నా వ్లాగ్స్ అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను, చూస్తారని కూడా అనుకుంటున్నాను. త్వరగా చూడండి. చూస్తే నచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మిస్ అవ్వద్దు అండ్ మర్చిపోవద్దు. నేను మరీ మరీ చెప్తున్నాను, అంటే చాలా మందిని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు కదా, వేస్ట్ కంటెంట్ వెతికే వాళ్ళని కానీ సంథింగ్ సంథింగ్. అందరూ వేస్ట్ అని నేను ఏం చెప్పట్లే, ఎవరి కంటెంట్ వాళ్ళ ఇష్టం, ఎవరి ఓన్ కంటెంట్ వాళ్ళ ఇష్టం అండి. అందరూ మంచిగానే చేస్తారు. బట్ నేను చెప్పేది ఏంటంటే కొంచెం మా వ్లాగ్స్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను చెప్తున్నాను అంతే. అంతకు మించి అంటే నేను ఏం చెప్పట్లేదు. సో మీ ఇష్టం సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసుకోకపోవడం అనేది. బట్ ఎందుకో మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అని అనుకుంటున్నాను కాబట్టి చూస్తూ వదిలేయరు అని అనుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి. హే హాయ్ గైస్, సో ఇప్పుడైతే మేము కాలేజ్ బయట ఒక వ్లాగ్ ఎండ్ చేసేసాం కదా. సో ప్రజెంట్ అయితే ఆకలిగా ఉంది, దాహంగా ఉంది అంటే మేము ఇది తాగడానికి అయితే వచ్చేసాం. మీకు కావాలా చెప్పండి, మీకన్నా ఎక్కువ. సో నేను మా వదిన కలిసి తాగడానికి అయితే వచ్చాం. బిల్ అయితే మా వదిన పే చేస్తుందిలే, నేను కాదులే. ఏదైనా చెప్పాలనుకుంటున్నావా చెప్పు.
సేమ్ అదే తీసుకున్నారు వాళ్ళు.
హే గైస్, ప్రజెంట్ ఇప్పుడే మేము సబ్స్క్రైబ్ చేయించుకున్నాం ఈ బ్రదర్తో. సో సేమ్ మేము తీసుకున్నదే వాళ్ళు కూడా తీసుకున్నారు, సేమ్ పించ్ అనమాట. చూడండి వాళ్ళు కూడా అదే తీసుకున్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా.
మేము బ్లూ మాక్టైల్ తీసుకున్నాం, వాళ్ళు కూడా అదే తీసుకున్నారు.
ఏం
ఏం లేదు గైస్, ఎక్కడికి వెళ్ళినా మనం కొంచెం హడావిడి చేస్తాం కదా, హంగామా చేస్తాం కదా, సో అందుకే అందరూ వీలేంట్రా బాబు అన్నట్టుగా చూస్తున్నారు.
బోనా కన్ఫర్మ్ ఈరోజు కూడా వర్షం వస్తుంది. నువ్వు వచ్చావా వర్షమే ఇంకా అంటున్నారని కాదు కానీ అదే నిజం.
అవును, ఏంటి అసలు వర్షం వస్తుంది వెళ్ళే ప్రతిసారి. కానీ ఒకసారి మనం వర్షం తీసుకెళ్ళలేం, ఎండనే తీసుకెళ్ళాం. ఫస్ట్ మీట్లో శారీ కట్టుకున్నప్పుడు గుర్తించుకో, ఫుల్ ఎండ, బ్లాక్ శారీ,
మా ఇంట్లో ఓకే అప్పుడు ఎండ ఎండ అవునవును
అప్పుడు ఫుల్ ఎండ. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అంత ఐడియా లేదు.
వర్షం.
అప్పుడే తాగేసావా?
మరి వీడియో షూట్ చేయాలి కదా.
కావాలా తమ్ముడు అలా చూస్తున్నారు.
చూడండి వ్లాగ్లో
కంచం ఏంటి ఎంత ఉంది, ఫుడ్ ఏంటి ఎంత ఉంది? సరే
టేస్ట్ తిన్న వాళ్ళకి అర్థమవుతుంది.
పర్లేదు తినే.
ఎక్స్ప్రెషన్ క్యాచ్ చేయొద్దు.